టోల్గేట్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ ప్రకృతి రావణ బ్రహ్మ బ్రహ్మసూత్ర శివాలయ క్షేత్రం నందు సోమవారం ప్రత్యేక పూజలు చేశారు. వివిధ ప్రాంతాల నుండి భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకుని పూజలు చేశారు. స్వయం అభిషేకాలను గోదావరి జలాలతో నిర్వహించి ప్రణమిల్లారు. ఈ మేరకు ఆలయం వద్ద అన్నదాన కార్యక్రమం జరిగింది. కొవ్వూరు వాస్తవ్యులు అనపర్తి వాణి స్వరాజ్యశ్రీ భక్తులు అన్నదాన ప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా వాణి స్వరాజ్యలక్ష్మి మాట్లాడుతూ గోదావరి నదీ తీరంలో పవిత్రమైన ప్రకృతి రావణ బ్రహ్మ శివాలయ క్షేత్రంలోని స్వామివారిని దర్శించుకోవడం, సేవా కార్యక్రమంలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు. చాలా మంది భక్తులు స్వామివారి సన్నిధిలో అన్నప్రసాద వితరణకు ముందుకు వస్తున్నారని, తనకు స్వామివారు ఇంతటి భాగ్యం అనుగ్రహం కలిగించినందుకు ఆనందంగా ఉందని చెప్పారు. బ్రహ్మసూత్ర శివలింగ దర్శనంతో దోషాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయని, ఈ మేరకు భక్తులు క్షేత్రానికి పోటెత్తుతున్నారని తెలిపారు. స్వామివారిని దర్శించుకోవడానికి సుదూర ప్రాంతాల నుండి భక్తులు విచ్చేస్తున్నారని, క్షేత్రంలో స్వామివారు కొలువై ఉండటం కొవ్వూరు ప్రజల అదృష్టమని అన్నారు. ఆలయ నిర్వాహకులు అనపర్తి శివరామకృష్ణ మాట్లాడుతూ ప్రతి సోమవారం అలాగే మాస శివరాత్రి దినాలలో స్వామివారి సన్నిధిలో అన్నదాన కార్యక్రమం, ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. ఆలయ సేవా సమితి సభ్యులు ఈ కార్యక్రమాలను పర్యవేక్షించగా భక్తులు పాల్గొన్నారు.
ఓం శివోహం ఓం శివోహం రుద్రనామం భజేహం. ఓం శివోహం ఓం శివోహం రుద్రనామం భజేహం. వీరభద్రాయ అగ్నినేత్రాయ ఘోర సంహారహాయ సకల లోకాయ సర్వభూతాయ సత్య సాక్షాత్కరాయ. ఓం శివోహం ఓం శివోహం రుద్రనామం భజేహం భజేహం.
అత్యవసర.